Praise the lord. ఈరోజు అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం. ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి. నా యేసు రాజా నీలోనే ఉన్నవి. ఊహ కందవే నీదు ఆశ్చర్య క్రియలు. ఊహ కందవే నీదు ఆశ్చర్య క్రియలు. నీదు కుడి చేతిలో నా నిత్యము వెలుగు తారగా. నీదు కుడి చేతిలో నా నిత్యము వెలుగు తారగా. నిత్య సంకల్పము నాలో నెరవేర్చుచున్నావు. నిత్య సంకల్పము నాలో నెరవేర్చుచున్నావు. ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి. ఊహ కందవే నీదు ఆశ్చర్యక్రియలు. శత్రువులు పూడ్చిన ఊటలన్నీ త్రవ్వగా, శత్రువులు పూడ్చిన ఊటలన్నీ చెడి ఊటలన్నీ చెడిపోయేనే. జలలు గల ఊటలు ఇస్సాకు నాకు ఇచ్చినావు. జలలు గల ఊటలు ఇస్సాకు నాకు ఇచ్చినావు.
నాదు ఊటలు, నా యేసు రాజా నీలోనే ఉన్నది. ఊహ కందవే నీదు ఆశ్చర్యక్రియలు. హల్లెలూయా. నాకు ఎక్కువ పాడాలని ఆశగా ఉంది. చెప్పాను కదా, today October twenty four two thousand twenty five Friday morning eleven o'clock. ఈరోజు దేవుని వాగ్దానం యోహానుకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనం. ఈ లోకమునైనను లోకమందు లోకమందున్న వేటినైనను ప్రేమింపకుడి. ఈ లోక లోకాన్నైనా కానీ లోకమందున్న వేటినైనా ప్రేమింపకుడి. అది దేవునికి వ్యతిరేకం అన్నమాట. మనం లోక సంబంధులం కాదు, పరలోక సంబంధులం. సరే, ఈరోజు ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఓ నేను పెద్ద పుడింగిని, నేను మహా మేధావిని అని లోకానికి కనబరుచుకోవటానికి ఒక మీసాల శేషయ్య గారు ఉన్నాడు. ఆయనకి బైబిల్ నాలెడ్జ్ ఎంతో, ఒక్క మెతుకు పట్టి చూస్తే అన్నం ఉడికిందా లేదా తెలిసిపోద్ది. యేసు ప్రభు అంట ముష్టి ముష్టి ఎత్తుకున్నాడంట. బైబిల్ని తప్పుతో పట్టించే వాళ్ళకి శాపంగానే మరొకటి కాదు. అదేవిధంగా ఆల్ఫాయు ఓమేగాయు ప్రకటన గ్రంథంలో ఉంది, దాన్ని వక్రీకరించి చెప్పాడు. ఎందుకంటే వీళ్ళు సో ఏదైనా ఆస్తిపస్తి ఉంటే తింటూ కూర్చోక జనాన్నంతా తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇతనికే కాదు, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తే యేసు ప్రభువు వారు నలభై రోజులు నలభై పగళ్ళు నలభై రాత్రిళ్ళు ఉపవాసం ఉండి ఆకలి కొనినప్పుడు శోధకుడు, మూడవ వచనం చదవండి, మత్తయి నాలుగవ అధ్యాయం, Matthew chapter four third word, మూడవది. ఆయనకి ఉపదేశించాడు బైబిల్ మాటలు. నువ్వు ఈ రొట్టెను రాళ్లుగా మార్చు అన్నాడు.
అదేవిధంగా పదో వచనం వరకు మనం చదువుకుంటూ వెళ్తే ఆ అపవాది ఏమన్నాడు? ఎత్తైన పరిశుద్ధ పట్టణంలో ఎత్తైన ఆలయ శిఖరం మీద నిలవబెట్టి అక్కడ మళ్ళీ వాక్యం చెప్పాడు, నువ్వు కిందికి దూకు, నిన్ను కాపాడటానికి దేవదూతలు వస్తారని. వాడి పని పనికి మాలిన మాటలు చెప్పడమే. అదేవిధంగా పదో వచనంలో కూడా అలాగే శోధిస్తే, సాతానా ఇక్కడ నుండి పో అని ఒక్క గద్దింపుకి దెబ్బకి వాడు అంతసేపు ఓ స్టైలిష్గా మాట్లాడినవన్నీ దెబ్బకి తోక ముడుచుకొని పారిపోయాడు. దేవుని సేవకుడైనా విశ్వాసి అయినా ఎవరైనా కానీ దేవుని మహిమపరచాలి, దేవుని ఘనపరచాలి అని పరిశుద్ధ గ్రంథంలో విశేషంగా పేర్కొనబడి ఉంది. మరి ఈయన గారేమో యేసుప్రభు ముష్టి ఎత్తుకున్నాడని, అల్ఫాయు ఓమేగా అనే వాటికి అర్థం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు దైవ సేవ చేస్తున్నారు లోకం మెచ్చుకోవటానికి. వీళ్ళకే కాదు, దెయ్యానికి అపవాదికి కూడా బ్రహ్మాండంగా వాక్యం వచ్చనేది మనం మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం మూడు నుండి పదవ వచనం చదువుకున్నాం. ఎడాపెడా నోటికి వచ్చినట్టు లబలబలబలబా వాగడం కాదు. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను. ఇంకా బూతుల భూషయ్య అని ఒక ఆయన ఉన్నాడు విజయవాడలో. చచా నేను పాస్టర్ నన్ను పిలవమాకండి అనేది ఆయన ఉద్దేశం ఏమో. నేను షప్ని, షప్ అంటే బిషప్ని అని వాల్ పోస్టులు ఊరువాడంతా అంటించుకోవచ్చుగా, కరపత్రాలు ప్రింట్ చేయించుకోవచ్చుగా. వాట్సప్లో ఆయన యొక్క భీకరమైన గలీజు మొహాన్ని, అంటే బిషప్లు వేసుకుంటారే టోపీ, ఆ టోపీ వేసుకొని మీసాలకి గెడ్డాలకి నీట్గా బ్లాక్ కలర్ వేసుకొని, అంటే నేను ఇంకా యవ్వనస్తుడినే, బిషప్నే, ఆకర్షణగా ఉంది, నేను పెళ్ళిళ్ళు నేను పెళ్ళిళ్ళకి రిజిస్టార్ని, ఇంకా నాకు అది ఉంది ఇది ఉంది, టీవీ పీకర్ని, టీవీ పీకర్ అంట. అయ్యా బూతుల భూషయ్య గారు, మీ సంగతి నాకు తెలుసు. నేను టీవీ ప్రసంగాలు చేశాను, ఆ సంగతి తెలుసా మీకు? పదిహేను ఇవి కావాలంటే చాట్ల రాజశేఖర్ గారి ఛానల్లో అప్పట్లో చేశాను, ఇప్పుడు ప్రార్థనా టీవీలో చేశాను, దాదాపు పదిహేనుకి పైగా చేశాను.
నువ్వే కాదు, తూతా తెలిసి తెలియని వాగుడు వాగటానికి టీవీ స్టూడియోకి వెళ్ళి ప్రసంగిస్తానంటే అరగంట ఛాన్స్ ఇస్తారు. డబ్బులు కడితే నువ్వు ఏం వాగావు కూడా నీ ఇష్టం. వాళ్ళకి కావాల్సింది డబ్బు. ఇక దేవుడు సెవెంత్ చదువుకున్న నాకు ఆంధ్ర అంటే అప్పుడు రెండు రాష్ట్రాలు కలిసి ఉండేవి. ఆంధ్ర క్రిస్టియన్ మ్యాగజైన్లో రచయితగా నాకు అవకాశం ఇచ్చాడని ఘంటాపదంగా చెప్పగలను. చాలామందికి తెలుసు. మహామహులైన పెద్ద పెద్ద దైవజనులు ఉన్నారే ఈరోజు మిషనరీలు, వాళ్ళకి తెలుసు రత్నం ఫ్రాన్సిస్ అంటే ఆ పత్రికల్లో రాస్తాడు అని. నరసాపురం పత్రిక కానీ, గుడివాడ పత్రిక కానీ, తిరుపతి పత్రిక కానీ, క్రైస్తవ సమాచారం ఆ పత్రిక పేరు, దాని ఎడిటరు పాస్టర్ చక్రవర్తి. ఇంకా చెప్పుకుంటే చాలా ఉంది. తంబి వెలుగు అని క్యాథలిక్ పత్రిక, ద్విమాస పత్రిక. అలాగా అనేక పత్రికల్లో నేను రచయితగా తెలుసు. అంతో ఇంతో దైవజనుడు, గ్రీన్ వ్యాలీ ఎడిటర్ పెండ్యాల భక్త తుకారం గారికి తెలుసు నాలో వర్త్ ఉందని. నువ్వేంటయ్యా బాబు అంటే అందరికీ తెలుసో లేదో, నేను పెళ్ళిళ్ళు చేసే రిజిస్ట్రార్ని, నేను బిషప్పుని, నేను టీవీ పేకర్ని అని. బలవంతపు బ్రాహ్మణార్థం అంటే అర్థం ఏంటి తెలుసా? ఒక నాన్ వెజ్ తినేవాడి మెడలో ఇదేంటి యజ్ఞోపవీతం జంధ్యం వేస్తే వాడు బ్రాహ్మణుడు అయిపోతాడా? అవడు కదా. అలాగే నువ్వు పెద్ద టోపీ వేసుకొని, ఇది బిషప్ వస్త్రం కూడా ధరించాను నేను బిషప్ని అని నీ యొక్క మొఖాన్ని, ఏదే మీసాల గడ్డాలకి రంగేసుకున్న మొఖాన్ని అందరికీ వాట్సాప్ల ద్వారా, వాయిస్ మెసేజ్ల ద్వారా పంపుతుంటావు. అసలు నీ ఫోటో చూస్తేనే నాకు యావగింపు, అసహ్యం పుడుతుంది. నిన్ను పంపొద్దు, నాకు వాట్సాప్లో పంపొద్దు బాబు అని చెప్పాను నిన్నే బాబు కాటూరి గారు. నువ్వు బిషప్ అని కావాలంటే వాల్ పోస్టులు ప్రింట్ చేయించి ఊరు వాడంతా అంటి అంటింప చేసుకో. అందుకే మీసాల శేషయ్యను బూతుల భూషయ్య అని బిషప్ గారు నువ్వు ప ఇది వాట్సాప్లో పంపమాకు. నాకు నాకు చెడ్డ చిరాకు, నీ ఫోటో చూస్తేనే చెడ్డ చిరాకు. నీ మీద విరోధ భావం ఏం లేదు, కానీ వద్దు అన్నా కూడా నువ్వు పంపుతున్నావు. మంచి మనిషికో మాట, మంచి గొడ్డుకో దెబ్బ. ఇకనైనా కాస్త నువ్వు సరిచేసుకో. ఇక ఆ బేవర్స్ గాళ్ళు ఉన్నారు. ఎవరు? లలిత్ కుమారి, ఇంకొకడు ఎవడు? శవ, శవం కాదు, శవశక్తి దుర్గుణ. వాళ్ళకి ఆ చివరి నుండి అంటే ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు మొత్తం ఔపోసన పట్టేసాం, రీసెర్చ్ చేసాం అన్నట్టు తదిగిణతం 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 అని మేము మేధావులం అన్నట్టు తల ఊపేస్తారు దరిద్రం ముండా కొడుకులు. ఆ మతోన్మాదులకి నేను వార్నింగ్ ఇస్తున్నా, అరే మీకు ఫేస్ టు ఫేస్ నాతో ఛాలెంజ్ చేయగలరా? రామాయణం, భారతం, భాగవతం నేను ఔపోసన పట్టి ఉన్నాను, కానీ వాటిని విమర్శిస్తూ కూర్చోాల, ఎవరి ఇష్టం వాళ్ళది. అందుకని హిందూ సహోదరుల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేను నోరు తెరిచానంటే కవి చౌడప్ప రామాయణం గురించి ఏమన్నాడో అంతకన్నా గలీజ్గా ఉంటుంది నా మాటలు. కాబట్టి నువ్వు నోరును నీ గ్రౌండ్ ఫ్లోర్ మూసుకొని మీరిద్దరూ మా జోలికి రామాకండి. ఒకళ్ళు కాదు, ఒక్క దేవుణ్ణి యేసు ప్రభుని మొక్కటానికి నాకు ఒక రోజంతా చాలట్లా. మరి మూ మూ మూత్రం కాదు, ముక్కోటి దేవుళ్ళో దేవతలు అంటున్నావుగా, వాళ్ళని మొక్కుతూ కూర్చుంటే పది రోజులు చాలదు. వాళ్ళు మొక్కుకుండ్రా, మీకు దేవుళ్ళు కదా, మొక్కుకోండి. క్రైస్తవుల మీద పడి ఏడుస్తారేంట్రా దరిద్రం ముండా కొడుకల్లారా. సరే, ఈరోజు చెప్తున్నాను, యేసు ప్రభువు ముష్టెత్తుకోవడం అని చెప్పిన ఆయన దైవ సేవకుడే కాదు. ఎందుకంటే ఆయనే అన్నాడు, పుచ్చుకొనుట కంటే ఇచ్చుటలో ధన్యత అని అపోస్తుల కార్యంలో చెప్పాడు. అదేవిధంగా నేను మీ దేవుడిని కాబట్టి అడుగుడి ఇవ్వబడును అని చెప్పాడు. అదేవిధంగా నా నామంలో ఏది అడిగినా కూడా, ఏది విశ్వాసంతో ఏది అడిగినా కూడా దాన్ని చేస్తానన్నాడు. అలాంటి మహిమాన్వితుడైన నిజ దేవుణ్ణి ముష్టెత్తుకోవడం, అల్ఫా ఒమేగా అనే తప్పుడు అర్థాలు జనాల మీద రుద్దడం అలాంటివి మానుకుంటే చాలా మంచిది. నాయనా కాటూరి, నీ బిషప్పు ఫోటోలు మాత్రం నాకు పంపమాకు, పంపమాకు. సిగ్గు ఎగ్గు సీము నెత్తురుంటే నాకు పంపవు. ఇంతకుముందు ఓ వీడియో పెట్టాను, అది దాదాపు ఒక వెయ్యి మూడు వందల మందికి పైగా చూశారు. నువ్వు షప్పు బిషప్ అయితే నీకు కావచ్చు, కానీ నా దగ్గరికి మాత్రం నీ ఫోటోలు పంపమాకు. ఇప్పటికే అరవై ఐదు డెబ్బై వాట్సాప్లు, అదేంటి వాయిస్ మెసేజ్లు వస్తుంది. వాటిని డే చూసుకుంటూ డిలీట్ చేసుకుంటూ కూర్చునేటప్పటికీ పుణ్యకాలం గడిచిపోతుంది. నేను దివారాత్రులు ప్రార్థన చేసుకుంటా, మీకు బుద్ధి లేదా? పంపిందే ఒక్కొక్కడైతే ఒక్కొక్కడు, నేను రూ అన్నట్ల ఒక్కొక్కడు రెండేసి పంపుతుంటాడు. ఏదే వాట్సప్లు అన్నిటికి పంచండి రా బాబు, ఇతరులు బైబిల్ విషయం తెలియని వాళ్ళకి పంచండి. నా ఒక్కడికే డెబ్బై అంటే నేను దివారాత్రులు ప్రార్థన చేసుకునేవాడిని. నా జోలికి రామాకండి, నా ఉసురు మీకు తగులుద్ది. సరే, ఇంతటితో ఈ మాటలు మా నేను ఆఫ్ చేస్తున్నాను. ఒక మాట గుర్తుపెట్టుకోండి, గొరిగే కొద్దీ ఎంట్రుకలు పెరుగుతుంటుంది, వాగే కొద్దీ మాటలు పెరుగుతుంటుంది. కాబట్టి మంచి మనిషికో మాట, మంచి గొడ్డుకో దెబ్బ. వినాశకాలే విపరీత బుద్ధి వీళ్ళది. దేవుడు వీళ్ళని క్షమించి వీరికి సద్బుద్ధి దైవజ్ఞానం ఇచ్చునుగాక. ఈ వీడియో చూస్తున్న వారిని, అదేవిధంగా ఫేస్బుక్లో స్టేటస్లో చూస్తున్న వారిని, వారి కుటుంబాల్ని దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా దేవుడు వాటిని పరిష్కరించి వారిని కాపాడునుగాక. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.